ఐక్యత. ఫ్రీ బస్ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను న్యాయం చేయాలి. ఆటో డ్రైవర్లకు రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో, రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆటో డ్రైవర్ల కుటుంబాలకు. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం, వారి కుటుంబాలను ఆర్థికంగా పైకి తెస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్ పథకానికి మేము వ్యతిరేకం కాదు. కానీ రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆటో రంగాన్ని నమ్ముకొని జీవిస్తా ఉన్నారు. వాటి పరిస్థితి ఏంటని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. రేపు మంత్రివర్గ సమావేశం నిర్వహిస్తాం, ఆటో కార్మికుల పైన చర్చిస్తామని అంటా ఉన్నారు. ఏం చర్చిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు ఎన్నికల సందర్భంగా ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈఎస్ఐతో కూడినటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి రేపు మంత్రివర్గ సమావేశంలో ఆ విధంగా చర్చలు జరపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. 21, 31 జీవో నెంబర్లు అధికంగా ఫైన్లు వేసే ఈ జీవో నెంబర్లు కూడా తక్షణం రద్దు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలో గతంలో ఎఫ్సీ సేవలు జరిగేటివి. ఈరోజు మదనపల్లి నుంచి రాయచోటికి పోండి, అక్కడ ఎఫ్సీ సేవలు చేసుకోండి అని మీరు నిర్ణయాలు చేశారు. ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే 70 కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి పోతే చిన్న పెయింట్ సమస్య ఉంది, ఎలక్ట్రికల్ సమస్య ఉంది, టైర్ గాలి తక్కువ ఉంది, ఒక లైట్ మలగలేదు, you can back అని చెప్పి మళ్ళా మదనపల్లి పోయి 70 కిలోమీటర్లు మదనపల్లి పోయి దాన్ని సరి చేసుకొని రేపు రాపోండి అంటా ఉన్నారు. రాను పోను 170, 170 కిలోమీటర్ల దాకా వస్తే ఆ ఆర్థిక భారం ఎవరు భరిస్తారు, టైం ఎవరు భరిస్తారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలాంటి మోకాల్లో తలకాయలు లేనటువంటి ఆలోచనలు మానుకోండి. మదనపల్లి ఆర్టీఓ కార్యాలయంలో యథావిధిగా ఎఫ్సీ సేవలు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆర్థికంగా ఏమాత్రం కూడా నష్టపోకుండా ఆటో డ్రైవర్ల కుటుంబాలందరినీ కూడా ఆదుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలని ఆటో డ్రైవర్ల కుటుంబాల పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలా లేని పక్షంలో ఈరోజు మదనపల్లిలో ప్రారంభమైనటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి ఆటో డ్రైవర్లు ఏమాత్రం కూడా వెనకాడబోరు. మేము కూడా కాకి షర్ట్లు వేసుకొని ప్రజలకు సర్వీస్ చేస్తా ఉన్నాం. అతి తక్కువ సర్వీస్ చేస్తా ఉన్నాం. డిగ్రీలు పొందాం, పీజీలు పొందాం, ప్రభుత్వ ఉద్యోగాలు రాక స్వయం ఉపాధి పథకం పైన ఆటో డ్రైవర్లు ఫైనాన్స్ చేసి ప్రైవేట్ వడ్డీలతో వడ్డీలు తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని బతుకుతా ఉన్నాం. మా జీవనాధారం పైన బండ వేయొద్దు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో మాకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు రావాలి, మా కుటుంబాలను ఆదుకునే విధంగా చర్చలు జరపాలని కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.